ఓకే, అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ Reddy గారి పరిస్థితి చూస్తే ఒకసారి జాలేస్తూ ఉంది. అసలు ఈయనది ఏ రాష్ట్రం అని చెప్పి నేను అడుగుతూ ఉండా, ఏ జిల్లా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. అధికారం కోసం, రాజకీయం కోసమేమో Andhra Pradesh, వ్యాపారం కోసం, నివాసం కోసం కర్ణాటక రాష్ట్రం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఓ రోజు హైదరాబాద్కు వస్తే పక్క రాష్ట్రం నుంచి రాజకీయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని విమర్శించిన మీరు ఈరోజు వారానికి నాలుగు రోజులు కర్ణాటక రాష్ట్రంలో నివాసం ఉంటూ అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న సమయంలో అక్రమ అక్రమ సంపాదన అంతా అక్కడ పెట్టుబడులు పెడుతూ వ్యాపారం చేసుకుంటున్న మీరు Andhra Pradesh వాసులా అని చెప్పి నేను అడుగుతూ ఉండా, కడప వాసులా అని అడుగుతూ ఉండా, రాయలసీమ బిడ్డనా అని అడుగుతూ ఉండా. కడప జిల్లా మాది, జగన్మోహన్ Reddy గారు మాది కడప జిల్లానే, మేము రాయలసీమ వాసులమే. మీరు అధికారం కోసం ఇక్కడ వచ్చి రాజకీయం కోసం, రాజకీయ పదవుల కోసం Andhra Pradesh అంటారు, వ్యాపారం కోసం కర్ణాటక రాష్ట్రంలో ఉంటారు. ప్రధా అధికారంలో ఉన్నప్పుడు ఇదే పందా, ప్రతిపక్షంలో ఉన్న ఇదే పందా. అబద్ధాలు చెప్పడం, అసాధ్య అసత్యాలు మాట్లాడడం ఒక పేటెంట్ రైట్స్గా తీసుకున్నారు మీరు. ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా సాక్షి మీడియా, సాక్షి పత్రిక ద్వారా అబద్ధాలు, అభూత కల్పనలు, లేనిపోని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు, విష ప్రచారాలు చేస్తున్న నీ సాక్షి మీడియా, సాక్షి ఛానల్ని పెట్టి నువ్వు ఇక్కడ రాజకీయం చేస్తూ ఉండవు. రాష్ట్రాన్ని పెట్టుబడులు పెట్టే వాళ్ళని అందరినీ కూడా బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉండవు. ఈరోజు రాష్ట్రానికి ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. దేశ విదేశాల నుంచి పెట్టుబడిదారులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ, లోకేష్ గారి కృషి వల్ల ఈ రాష్ట్రానికి అంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉంటే దాని మీద కూడా విషం జల్లే ప్రయత్నం చేస్తూ ఉండవు. ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రజలు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండారు. ఈరోజు హత్యా రాజకీయాలు లేవు, గొడ్డె గొడ్డలి వేట్లు లేవు, కత్తిపోట్లు లేవు. నీ బంధువులు కూడా ఈరోజు సంతోషంగా ఉండారు. ఇటువంటి గొడ్డలి పోట్లు, కత్తిపోట్లు లేవని చెప్పి స్వయానా నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా, హ్యాపీగా రాష్ట్రంలో తిరుగుతున్న పరిస్థితిని మేము కల్పించినామంటే ఈ రాష్ట్రంలో ఎంత సుపరిపాలన ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. రాయలసీమ ప్రాంతం అని చెప్తావు, రాయలసీమ బిడ్డనంటావు, కడప జిల్లా వాసిని అంటావు.
ఏమి చేసావు? ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా అధికారంలో ఐదు సంవత్సరాలు ఉండి నువ్వు ఏం చేసావు అని అడుగుతూ ఉండా. ఒక్క నీటిపారుదల ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసావా? ఒక్క మౌలిక వసతుల కల్పన ఒక్క ఊరికన్నా పూర్తి చేసావా? రైతుల్ని ఏనాడైనా పట్టించుకున్నావా? సంక్షేమ కార్యక్రమాలు ఏమైనా ఒక్కటన్నా స సరైన లబ్ధిదారుకి అందినాయా? ఐదు సంవత్సరాలు రాయలసీమలో ఒక్క డ్రిప్పు పరికరం, ఒక్క తుంట పరికరమన్నా నువ్వు ఇచ్చావా అని చెప్పి నేను అడుగుతా ఉండా. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాయలసీమకు ఈ ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తో ఒక్కసారి ఓర్వకల్లు కానీ కొప్పర్తి కానీ ఎంఎస్ఎంఈ యూనిట్లను ముందుకు పోతున్న, దూసుకుపోతున్న పరిస్థితిని మీరు చూస్తే అర్థమవుతోంది. వేల కోట్ల పెట్టుబడులతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు ఎంఎస్ఎంఈ యూనిట్లంతా కూడా శరవేగంగా పారిశ్రామికంగా పురోగతి చెందుతుంది. ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కియా మోటార్స్ తీసుకొచ్చామో అదేవిధంగా ఈరోజు కడప జిల్లాలో కూడా ఎంఎస్ఎంఈ యూనిట్ల ద్వారా వేల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఉద్యోగ కల్పన జరగబోతూ ఉంది, ఉపాధి జరగబోతూ ఉంది. నీటిపారుదల ప్రాజెక్టులు రాయలసీమలో అన్నీ పూర్తి జరుగుతున్నాయి. ఈరోజు ఏడు వందల ఇరవై కిలోమీటర్ల హంద్రీనీవా ప్రాజెక్టు కర్నూలు జిల్లా నుంచి చిత్తూరు జిల్లా తమిళనాడు బార్డర్ వరకు విత్ లైనింగ్ పూర్తి చేసి పోయిందంటే అది ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కృషి కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. అదేవిధంగా కడప జిల్లాలో జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కూడా ఇరవై ఏడు మార్చి కల్లా పూర్తి చేయాలనే ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. రాయలసీమలో హార్టికల్చర్ హబ్కు సపోర్టింగ్గా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లన్నీ కూడా రాబోతూ ఉండే రాయ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో. అదేవిధంగా ఈరోజు ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉంది కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్, నువ్వు మూడు సార్లు భూమి పూజ చేసిన స్టీల్ ప్లాంటు ఈరోజు మళ్ళీ భూమి పూజలు లేకుండా అదే అప్పుడు పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే తీసుకొని వచ్చి ఈరోజు వాళ్ళ ద్వారా స్టీల్ ఫ్యాక్టరీ పనులన్నీ ప్రారంభం చేసి శరవేగంగా నిర్మాణం జరుగుతూ ఉంది. మీలాగా మూడు సార్లు నాలుగు సార్లు భూమి పూజలు చేసి షో చేసే ప్రభుత్వం కాదు ఇది, ఇది పని చేసే ప్రభుత్వం. అందుకే ఈరోజు రాయలసీమ అన్ని రకాలుగా కూడా శరవేగంగా ముందుకు పోతూ ఉంది. అదేవిధంగా మౌలిక వసతుల కల్పనలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కేంద్ర ప్రభుత్వ సపోర్ట్తో అన్ని రోడ్లు నేషనల్ హైవేలు అయిపోతున్నాయి. ఎయిర్పోర్ట్ ఆధునీకరణలు కూడా ముందుకు పోతున్నాయి. అన్ని రకాలుగా కూడా ఈరోజు రాయలసీమ ముందుకు పోతూ ఉంది. ఇది చూసి ఓర్చలేక ఈరోజు పక్క రాష్ట్రం నుంచి విమర్శలు చేస్తూ ఉండవు. మెడికల్ కాలేజీల మీద కోటి సంతకాలని ఘోర వైఫల్యం. ఒక్క కార్యక్రమం నువ్వు చేపడితే ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఘోరంగా వైఫల్యమైన కార్యక్రమం ఏదైనా ఉందంటే నీ మెడికల్ కాలేజీల కోటి సంతకాలు. మీరే బుక్కులు తీసుకొని సంతకాలు పెట్టుకొని మీరే దాన్ని ప్రచారం చేసుకుంటున్నారు సాక్షి మీడియాలో. ఈరోజు రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా ఒక దీర్ఘకాలిక ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నాం. ఈరోజు ఒక్కసారి గూగుల్ సంస్థ Andhra Pradesh రాష్ట్రానికి వస్తూ ఉందంటే గూగుల్ సెంటర్ డేటా సెంటర్ అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కృషి కాదా, ఈ ప్రభుత్వ కృషి కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు పూర్వోదయ ప్రాజెక్టు కింద దాదాపుగా నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఈశాన్య రాష్ట్రాలకు ఇస్తారో దాన్ని కూడా మా రాష్ట్రానికి సపోర్ట్ అందజేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కృషి చేసి రాబోయే మూడున్నర సంవత్సరాల్లో నలభై నాలుగు వేల కోట్లతో Andhra Pradesh కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ రూపంలో పూర్వోదయ స్కీమ్ ఇస్తూ ఉంది. దాని ద్వారా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇది హార్టికల్చర్ పురోగభివృద్ధికి ఉపకరిస్తుంది. ముఖ్యంగా రాయలసీమలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకు ఈ కార్యక్రమం ఎంతో ఉపకరిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉండా. అదే కాకుండా ఇరవై లక్షల ఇరవై మూడు లక్షల పెట్టు కోట్ల పెట్టుబడులు, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఏదైతే ఎన్నికల హామీలు చెప్పామో సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రజలకు చేరుతున్నాయి. ప్రజలు సంతోషంగా ఉండారు. అందరూ ప్రభుత్వం ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్న తరుణంలో అధికారం కోల్పోయి మతి భ్రమించి పక్క రాష్ట్రం నుంచి విషం చల్లు విషం చల్లుతున్నారు ఈ జగన్మోహన్ Reddy గారు. ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలా. అదే కాకుండా రాయలసీమలో దాదాపు నాలుగు జిల్లాల్లో తొంభై నాలుగు పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి. మూడున్న మూడు లక్షల యాభై కోట్ల పెట్టుబడులతో పరిశ్రమలు కూడా రాబోతూ ఉన్నాయి. లక్షా డెబ్బై నాలుగు వేల మందికి రాయలసీమలో నిరుద్యోగ యువతకన్నిటికీ కూడా ఉపాధి కలిగించే పరిస్థితులు రాబోయే ఆరు నెలల్లో ఏర్పడుతున్నాయని చెప్పి గర్వంగా ఈ ప్రభుత్వం చెప్పుకుంటా ఉన్నాం. అదేవిధంగా సత్యసాయి తిరుపతిలో తొలిసారి స్వీప్ సెంటర్ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీని ద్వారా అనేక రకాల పురోగతికి సహకరిస్తుంది. ఓర్వకల్లు కానీ కొప్పర్తి కానీ దాదాపు కొప్పర్తిలో ఒక ఎనిమిది వేల ఎకరాలు, ఓర్వకల్లో కూడా దాదాపు ఒక ఆరు వేల పైన ఎకరాలు సేకరించి ఈరోజు పెద్ద పారిశ్రామిక వాడైతా ఉంది. రాయలసీమ అన్ని రంగాల్లో కూడా Telugu Desam ప్రభుత్వంలోనే గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా రాయలసీమ అభివృద్ధి చెందిందంటే అది ఒక్క Telugu Desam హయాంలో అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఒక తెలుగుగంగ ప్రాజెక్టు కావచ్చు, R T P P Rayalaseema thermal power project కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, ఇవన్నీ కూడా రాయలసీమకు Telugu Desam ప్రభుత్వంలో అప్పటి NTR హయాం నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాం వరకు కూడా పురోగతి సాధించిందంటే అది ఒక్క Telugu Desam ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం సారథ్యంలోనే జరుగుతూ ఉందని చెప్పి రాయలసీమ ముద్దు బిడ్డ, కడప జిల్లా బిడ్డ అని చెప్పుకునే జగన్మోహన్ Reddy ఎప్పటికీ కూడా రాయలసీమ నాది, రాయలసీమ బిడ్డగా అని చెప్పుకుంటే హక్కు లేదు నీకు. కర్ణాటక బిడ్డ అని చెప్పుకో, లేదంటే తెలంగాణ బిడ్డ అని చెప్పుకో, అంతే తప్ప Andhra Pradesh నాది, ఇక్కడ రాజకీయం చేస్తా, అక్కడ వ్యాపారం చేస్తా, అక్కడ నివాసం ఉంటా అంటే ప్రజలు ఎవ్వరూ నిన్ను విశ్వసించే పరిస్థితిలో లేరు. ప్రజలు మిమ్మల్ని మర్చిపోతూ ఉండారు, మీ పార్టీని మర్చిపోతూ ఉండారు. మిమ్మల్ని ఎప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇచ్చేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఈ కూటమి ప్రభుత్వానికి కనీసం ఈ రాష్ట్ర ప్రజలు పదహైదు సంవత్సరాలు అధికారంలో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉండారు. ప్రజలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వాన్ని పది పదహైదు సంవత్సరాలు మీరు శాశ్వతంగా ఉంచండి. శాశ్వతంగా ఉంచితేనే చేపట్టిన ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ పెట్టుబడిదారులందరూ కూడా ఎంతో ధైర్యంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి రాష్ట్రానికి సంపద సృష్టించేదానికి, ట్యాక్సెస్ రూపంలో ఆదాయం వచ్చేదానికి, సంక్షేమానికి ఖర్చు పెట్టేదానికి ఇవన్నీ కూడా సహాయపడతాయి. ప్రభుత్వాన్ని కొనసాగించాల్సిందిగా రాష్ట్ర ప్రజలను విజ్ఞప్తి చేస్తూ జగన్మోహన్ Reddy గారిని కానీ వారి పార్టీని కానీ దయచేసి మీరు మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచించొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉండా. జగన్మోహన్ Reddy గారు మొదటి నుంచి రాజకీయాలకు రాకపోయినప్పుడు ముందు నుంచి కూడా కర్ణాటక బిడ్డ ఆయన. వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత Andhra Pradesh కు వచ్చి ఐదు సంవత్సరాలు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించుకొని మళ్ళీ ఈ పెట్టుబడులన్నీ కూడా కర్ణాటక రాష్ట్రంలో పెట్టాడు ఈయన. ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ కర్ణాటక రాష్ట్రంలో మొన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో కూడా అక్రమ సంపాదన అంతా కర్ణాటక రాష్ట్రంలో మళ్ళీ పెట్టుబడులు పెట్టి నివాసం ఉండేదానికి పోయినాడు తప్ప ఆయన ఎప్పటికీ రాయలసీమ బిడ్డ కాదు, కడప బిడ్డ కాదని చెప్పి స్పష్టంగా చెప్తా ఉండా. అధికారంలో ఉంటే Andhra Pradesh, ముఖ్యమంత్రి పదవిస్తే Andhra Pradesh, సంపాదిస్తే కర్ణాటక రాష్ట్రం.